చూసారు కదా, మనకి చక్కగా మగ్గిపోయింది పోపు. ఇప్పుడు ఇందులోనే ముందుగా కట్ చేసిన చిక్కుడుకాయ ముక్కలు వేసేసుకోవాలి ఇలాగా. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel chellichethivantalu. First time నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటా ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ వీడియోస్ చేస్తున్నాను అనుకుంటున్నారా? ఇక్కడ నుంచి మన ఛానల్లో డైలీ ఖచ్చితంగా ఒక వీడియో అనేది వస్తుందన్నమాట. అలాగే ఇప్పటి వరకు chellichethivantalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ స్మాల్ రిక్వెస్ట్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా చాలా ఈజీగా అచ్చమైన పల్లెటూరి స్టైల్లో చిక్కుడుకాయ టమాటా కర్రీ ఎలా తయారు చేయాలి ఏంటి అనేది వీడియో ప్రాసెస్ అన్నమాట. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి, ఓకేనా? ఆలస్యం చేయకుండా చూసేద్దాం రండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel chellichethivantalu. First అయితే మనం చిక్కుడుకాయలన్నింటినీ ఇలాగా మధ్య కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ చిక్కుడుకాయల్ని మనం వాటర్ తీసుకుందాము. ఇదిగోండి వాటర్. ఈ వాటర్ని చిక్కుడుకాయల ముక్కల్ని వేసేసుకొని ఒక టూ టైమ్స్ అయితే వీటిని ఇలాగ వాష్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ మనం వాటర్ వేసి కడగడం వల్ల చిక్కుడుకాయలలో ఉన్నటువంటి దుమ్ము అనేది మొత్తం పోతుంది. డస్ట్, పార్టికల్స్, దుమ్ము మొత్తం పోతుంది అనమాట. ఇప్పుడు ఈ నీళ్ళు వంపేసుకొని మళ్ళీ ఇంకొన్ని నీళ్ళు పోసుకుందాం ఇందులో. ఇలాగ రెండోసారి కూడా వాటర్ అయితే కొన్ని పోసుకొని చిక్కుడుకాయలని బాగా కడిగి ఈ వాటర్లో ఒక్క టూ మినిట్స్ ఇలా ఉంచేద్దాం, ఇందులోనే ఉంచాలన్నమాట. ఇప్పుడు పోపుకు కావాల్సిన ఐటమ్స్ మొత్తం రెడీ చేసుకుందాం ఈలోపు. ఇప్పుడు పోపు వేసుకోవాలన్నమాట. పోపుకి ముందుగానే నేనైతే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఇలాగా ఒక మందపాటి కళాయి తీసుకున్నాను. ఇక్కడ మందపాటి కళాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, అలాగే ఒక స్పూన్ పోపు గింజలు. ఆంధ్ర స్టైల్ అన్నమాట ఇది, ఆంధ్రాలో పల్లెటూరి స్టైలు చిక్కుడుకాయ టమాటా కర్రీ చాలా బాగుంటుంది ఇలాగా. అలాగే కచా పచ్చా దంచిన వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. చూసారు కదా, మనకి చక్కగా మగ్గిపోయింది పోపు. ఇప్పుడు ఇందులోనే ముందుగా కట్ చేసిన చిక్కుడుకాయ ముక్కలు వేసేసుకోవాలి ఇలాగా.
పోపు అయితే భలే స్మెల్ వస్తుంది అనమాట. ఆంధ్రాలో ఎక్కువగా ఇలానే చేస్తారనమాట కర్రీస్, చాలా బాగుంటాయి ఆంధ్ర స్టైల్లో. ఇప్పుడు ఒక్కసారి ముక్కలన్నిటిని ఇలాగా కలుపుకుందాము. చూసారు కదా, పోపు అయితే చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము, ఓకేనా? వావ్, చూసారు కదా, చిక్కుడుకాయ ముక్కలు అయితే చక్కగా మగ్గిపోయాయండి. సూపర్. ఇలాగ మగ్గిపోవాలన్నమాట మనకి చిక్కుడుకాయ ముక్కలు. చూడండి, చక్కగా నేను వేసినటువంటి పోపు గింజలు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నటువంటి టమాటో ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, సన్నగా తరిగిన టమాటో ముక్కలు వేసుకున్నాక ఒకసారి గరిటెతోటి కలుపుకుందాం. వావ్, భలే కలర్ఫుల్గా ఉంది కదా చిక్కుడుకాయ టమాటా కర్రీ. ఇటు సైడు ఆంధ్ర వాళ్ళు ఎక్కువగా ఇలానే చేస్తారనమాట రెసిపీస్, బాగుంటాయి ఆంధ్ర స్టైల్ వంటలు. ఇప్పుడు ఇందులోనే ఇదిగోండి, ఇప్పుడు వేసుకోవాలన్నమాట ఉల్లిపాయ ముక్కలు. నేను ఇక్కడ ఎందుకు ఇప్పుడు వేసానంటే, ఫస్ట్ ఎందుకు వేయలేదంటే చిక్కుడుకాయలు మనకి మగ్గడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఫస్టే వేసుకోకూడదనమాట. మనం ఎప్పుడైతే చిక్కుడుకాయ కూరలో టమాటా ముక్కలు యాడ్ చేస్తామో అప్పుడు వేసుకోవాలి, లేకపోతే ఇవి మాడిపోతాయి. సో నేను అందుకనే టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొంచెం కొత్తిమీర ఇప్పుడు వేసుకున్నాను అనమాట. మళ్ళీ మనకి ఇవి ఒక పది నిమిషాలు కుక్ అయితే సరిపోతుంది. దీనిపైన మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు కుక్ చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూసారు కదా, చక్కగా ఉడికిపోయాయి అనమాట. ఇప్పుడు ఇందులో ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి, అలాగే చిటికెడు పసుపు, ఒక స్పూను పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి గరిటెతోటి చక్కగా కలుపుకుందాం. మళ్ళీ దీనిపైన మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే ఈజీగా సరిపోతుంది అన్నమాట. ఒక ఐదు నిమిషాలు ఉడికితే చక్కగా మనకి టమాటాలో ఉన్నటువంటి గుజ్జు మొత్తం చిక్కుడుకాయ ముక్కలకి, ఉల్లిపాయ ముక్కలకి పడుతుంది అనమాట. మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుందాం. ఇప్పుడు మనకి చక్కగా చిక్కుడుకాయ ముక్కలు అలాగే టమాటో ముక్కలు కూడా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వరకు కారం అయితే వేసుకోవాలన్నమాట.
మీ ఇష్టం అండి, మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే రెండు స్పూన్ల వరకు వేసుకోవచ్చు. మేము కొంచెం తక్కువగా తింటాం కాబట్టి ఒక స్పూన్ అయితే వేసుకున్నాను అనమాట. కారం వేసుకున్న తర్వాత ఇందులో ఒక పదిహేను నిమిషాలు లేదా పది నిమిషాలు కుక్ అయితే సరిపోతుందండి ఈజీగా. చూసారు కదా, వావ్, కుక్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మీరు కావాలి అనుకుంటే కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకోండి, బట్ నేనైతే ఇక్కడ అవి ఏమీ వేయలేదనమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని రైస్లో పెట్టుకొని టేస్ట్ చేసి ఎలా ఉందో కూడా చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా? చూసారు కదండి, కలుపుతున్నాను అనమాట. వేడి వేడి రైస్, వేడి వేడి కర్రీ చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా వచ్చింది, చాలా బాగుంది. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. చూసారు కదండి, ఈరోజు వీడియో లాగా వచ్చేసి ఇదనమాట. మరి మీ అందరికీ ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా ప్లీజ్ నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అంతకంటే ముందు ఫస్ట్ టైం chellichethivantalu channel చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి, thank you for watching video. Please like చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.